నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్ చూద్దాం. ఇరవై ఎనిమిదవ డివిజన్ ప్రకాష్ నగర్ వద్ద ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ జయంతి వేడుకలు. లక్ష్మీ నరసింహస్వామి గుడిని కుటుంబ సమేతంగా దర్శించుకున్న రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమలరావు. గుంటూరు నల్లపాడు పోలీస్ స్టేషన్లో సర్కిల్ ఇన్స్పెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన D Venkanna Chowdary. Simhachalam S function హాల్లో బీఆర్టీఎస్ రోడ్డు బాధితుల సమావేశం. కొప్పుగుండుపాలెం మైనర్ బాలిక హత్యా ఘటన దురదృష్టకరం, హోంమంత్రి వంగలపూడి అనిత. అద్వితీయం సురభి మాయాబజార్ నాటకం, సినీ రంగస్థల నటి ఆలపాటి లక్ష్మి. హరే కృష్ణ మూవ్మెంట్ విశాఖపట్నం ఆధ్వర్యంలో శ్రీ జగన్నాథ రథయాత్ర ఉత్సవం. రోడ్డుపై అడ్డంగా భారీ వృక్షం, సంఘటనా ప్రాంతాన్ని పరిశీలించిన విశాఖ పశ్చిమ శాసనసభ్యులు గణబాబు. పరవళ్లు తొక్కుతున్న తెలంగాణ నయాగర బొగత. బొజ్జా సంజీవరెడ్డి మృతి పట్ల మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి సంతాపం. ఖమ్మం నగరంలో ఇరవై ఎనిమిదవ డివిజన్ ప్రకాష్ నగర్ వద్ద ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ జయంతి పురస్కరించుకొని అలాగే ఎంఆర్పీఎస్ ముప్పై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సీనియర్ పెద్ద మాదిగ అయిన వడ్లమూడి కోటయ్య పాల్గొని ఎంఆర్పీఎస్ జెండాను ఆవిష్కరించి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ నాయకులు స్థానిక డివిజన్ ఇన్ఛార్జి కనకం జనార్దన మాదిగ మాట్లాడుతూ ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో ఇరవై ఒక్క మంది యువకులతో ప్రారంభమైన ఎంఆర్పీఎస్ ఉద్యమం మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో అంచెలంచెలుగా ఎదిగి ఉద్యమం ద్వారా సమాజంలో పేదలందరికీ ఆరోగ్యశ్రీ కార్డులు, అలాగే వికలాంగులకు, వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు పెన్షన్లు అందేలా చేశామని తెలిపారు. లక్ష్మీ నరసింహస్వామి గుడిని కుటుంబ సమేతంగా రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమలరావు దర్శించుకున్నారు. గుంటూరులోనే పుట్టి చదువుకుని డీజీపీ స్థాయిలో ఇక్కడికి రావడం సంతోషంగా ఉందన్నారు. పోలీసులందరూ జవాబుదారీతనంగా ఉండేలా చేస్తాం. పోలీస్ వ్యవస్థలో కొన్ని సదుపాయాలు లేక కొన్ని విభాగాలు మూతపడ్డాయని తెలిపారు. ఇప్పుడు వాటిని మళ్లీ ప్రారంభించి నూతన విధానాలని అమలు చేస్తామని పేర్కొన్నారు. క్రింది స్థాయి పోలీసులకు ఉన్న సమస్యలు తీర్చడానికి కృషి చేస్తామన్నారు. Guntur Nallapadu police station circle inspector గా డి వెంకన్న చౌదరి బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అసాంఘిక కార్యకలాపాలు కొనసాగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని, పేకాట, గంజాయి, బహిరంగ మద్యం సేవించడంపై ప్రత్యేక దృష్టి పెట్టామని తెలిపారు. బాధ్యతలు తీసుకున్న వెంటనే వైన్ షాపుల వద్దకు వెళ్లి మద్యం ప్రియులకు కౌన్సిలింగ్ ఇచ్చారు. బీఆర్టీఎస్ రోడ్డు బాధితుల సమావేశాన్ని సింహాచలం ఎస్ ఫంక్షన్ హాల్లో ఉదయం పదకొండు గంటల నుంచి ఒంటి గంట వరకు నిర్వహించారు. ఈ సమావేశానికి బాధితులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. తమ బాధలు చెప్పుకున్నారు. ఈ సభ చేసిన తీర్మానం ముందుగా కూటమి ప్రభుత్వం నుంచి భీమిలి నియోజకవర్గం ఎమ్మెల్యేగా ఎన్నికైన గంటా శ్రీనివాసరావును కలిసి వైసీపీ ప్రభుత్వం చేసిన అన్యాయాన్ని వివరించాలని తీర్మానం చేశారు. యాభై శాతం దాటి ఇల్లు కోల్పోయిన వాళ్లకు అందరికీ లేఅవుట్లు వేసి నూట ఐదు గజాల స్థలం ఇవ్వాలని ఈ సభ తీర్మానం చేసింది.
మనందరం కలిసి ఒక కమిటీని ఏర్పాటు చేసుకొని, గతంలో అక్కినేని అప్పారావు గారు, మరి ఈ ఇంటి ఓనర్ అయినటువంటి గోపాలకృష్ణ గారు ఉండేవారు ప్రెసిడెంట్ సెక్రటరీగా. మరి వాళ్ళిద్దరూ ఈ స్ట్రెచ్మే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి, మరి అతను కూడా అక్కినేని అప్పారావు కూడా అందు అందుబాటులో లేకపోవడం, మనం మనకి ఈ కమిటీ అనేది లేకపోవడం అన్నిటికీ ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఈ రాజకీయాలకి అతీతంగా ఉండాలి కమిటీ అనేది. ఇప్పుడు ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తిలో యాక్టివ్ మెంబర్స్ ఉంటే అది ఇంకో రకంగా అది ఉంటుంది. కాబట్టి న్యూట్రల్ పర్సన్స్ ఉన్న పెద్దవాళ్ళు ఉన్నారు చాలామంది.
కొప్పు గుండుపాలెం మైనర్ బాలిక హత్య ఘటన దురదృష్టకరమని హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. నిందితుడి కోసం ప్రత్యేక పోలీసు బృందాలు రంగంలోకి దిగాయని, ఎట్టి పరిస్థితుల్లో నిందితుడిని పట్టుకుంటామన్నారు. ఈ కేసులో పోలీసులు నిర్లక్ష్యం ఉంటే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పారు. సీఎం చంద్రబాబుతో మాట్లాడి కుటుంబానికి న్యాయం చేస్తామని, చీరాల ఘటనలో కూడా నిందితుడిని ముప్పై ఆరు గంటల్లో పట్టుకున్నామని ఈ సందర్భంగా గుర్తు చేశారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Welcome to Ramesh Dental Care. This is Doctor Ramesh, M D S, Conservative Dentist and Endodontist. At Ramesh Dental Care, we are dedicated to providing the top quality dental care in a friendly and welcoming environment. Our team of experienced dentists and staff prioritize your oral health and comfort zone above all else. Services we offer here are routine dental checkups and cleanings, fillings, crowns and bridges, root canal treatments, advanced dental implants, advanced dental laser surgeries, tooth whitening and cosmetic dentistry, orthodontic treatments including braces and invisible aligners.
Hello, I'm Doctor Uma Abdala, co-founder of Ramesh Dental Care. I'm the chief periodontist and implantologist in R D C. Here in R D C, we provide honest patient education. That is, with us, you, when you are a partner in your own dental treatment plan. In R D C, we provide same-day emergency treatment plan. Same-day emergency dental treatment is always on call twenty-four by seven in R D C.
Welcome back. Bhanodaya Natya Mandali Hyderabad సభ్యులు సురభి నూట నలభైవ వార్షికోత్సవం సందర్భంగా విశాఖపట్నం కళాభారతి ప్రాంగణంలో రంగసాయి నాటక సంఘం ఏర్పాటు చేసిన మాయాబజార్ నాటకం ప్రదర్శన సభా కార్యక్రమంలో సినీ రంగస్థలం నటి ఆలపాటి లక్ష్మి పాల్గొన్నారు. అనంతరం ఆమె మాట్లాడుతూ రంగస్థలంపై సినిమా చూపిన అద్వితీయ ప్రదర్శన మాయాబజార్ నాటకమని అన్నారు. సురభి కుటుంబీకులకు మాత్రమే చెల్లిన ఇంత గొప్ప సంస్కృతిని విశాఖ ప్రజలకు అందివ్వడంలో కీలక భూమిక వహించిన బాదంగీర్ సాయి రుణం తీర్చుకోలేదని ఆమె కొనియాడారు. హరే కృష్ణ మూవ్మెంట్ విశాఖపట్నం ఆధ్వర్యంలో శ్రీ జగన్నాథ రథయాత్ర ఉత్సవాన్ని ఎంవీపీ కాలనీలో గల ఐఐఏఎం కాలేజీ నుండి జూలై ఏడవ తేదీన అనగా ఆదివారం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఈ రథయాత్ర ఐఐఏఎం కాలేజీ నుండి ప్రారంభమై M V P double road, Isukathota, Vengojipalem, Gothi Sons, M V P jewellers, Samata college, Appughar మీదుగా ఐఐఏఎం కాలేజీకి చేరుకుంటుంది. తదనంతరం జగన్నాథ స్వామికి మహామంగళారతి, భక్తులకు మహాప్రసాదం వితరణ జరుగుతుంది. తొంభై రెండు వార్డు జెడ్పీహెచ్ స్కూల్ చకలిగడ్డ గోపాలపట్నం వద్ద భారీ వృక్షం విరిగిపోయి రోడ్డుకి అడ్డంగా పడిపోయింది. ఈ సందర్భంగా స్థానిక నాయకులు విశాఖ పశ్చిమ శాసనసభ్యులు గణబాబు దృష్టికి తీసుకెళ్లగా సంఘటన ప్రాంతాన్ని పరిశీలించారు. వెంటనే అధికారులకు సమాచారం అందించి పడిన వృక్షాన్ని తొలగించాలని ఆదేశించారు. రోడ్డు మార్గాన్ని క్లియర్ చేశారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలు, రైతు బజారుకు వచ్చే కొనుగోలుదారులు గణబాబుకు కృతజ్ఞతలు తెలిపారు. ములుగు జిల్లా వాజేడు మండలం చీకుపల్లి గ్రామ శివారు అడవిలో బోగత జలపాతం పొంగి పొర్లాడుతుంది. తెలంగాణ ఛత్తీస్గఢ్లోని అటవీ ప్రాంతంలో కురిసిన భారీ వర్షాలకు పెనుగోలు అడవి ప్రాంతంలోని కొండా కోనల నుంచి నీళ్లు జాలువారుతున్నాయి. వాగువంకల నుంచి నీరు ప్రవహిస్తూ బొగత జలపాతం హోయలొలుకుతోంది. అడవి ప్రాంతంలో కురిసిన భారీ వర్షానికి యాభై అడుగుల ఎత్తుతో జలపాతం పరవళ్లు తొక్కుతోంది. ఈ నేపథ్యంలో బొగతను చూసేందుకు పర్యాటకులు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. రాయచోటి మండలం బొట్ల చెరువుకు చెందిన విశ్రాంత ఉపాధ్యాయుడు బొజ్జా సంజీవరెడ్డి మృతి పట్ల వైఎస్ఆర్సీపీ అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి సంతాపం వ్యక్తం చేశారు. ఆదివారం బొట్ల చెరువులో బొజ్జా సంజీవరెడ్డి భౌతిక కాయాన్ని సందర్శించి నివాళులర్పించారు. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. ఇరవై ఎనిమిదవ డివిజన్ ప్రకాష్ నగర్ వద్ద ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ జయంతి వేడుకలు. లక్ష్మీ నరసింహస్వామి గుడిని కుటుంబ సమేతంగా దర్శించుకున్న రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమలరావు. గుంటూరు నల్లపాడు పోలీస్ స్టేషన్లో సర్కిల్ ఇన్స్పెక్టర్గా బాధ్యత స్వీకరించిన D Venkanna Chowdary. Simhachalam S function హాల్లో బీఆర్టీఎస్ రోడ్డు బాధితుల సమావేశం. కొప్పుగుండుపాలెం మైనర్ బాలిక హత్యా ఘటన దురదృష్టకరం, హోంమంత్రి వంగలపూడి అనిత. అద్వితీయం సురభి మాయాబజార్ నాటకం, సినీ రంగస్థల నటి ఆలపాటి లక్ష్మి. హరే కృష్ణ మూవ్మెంట్ విశాఖపట్నం ఆధ్వర్యంలో శ్రీ జగన్నాథ రథయాత్ర ఉత్సవం. రోడ్డుపై అడ్డంగా భారీ వృక్షం, సంఘటనా ప్రాంతాన్ని పరిశీలించిన విశాఖ పశ్చిమ శాసనసభ్యులు గణబాబు. పరవళ్లు తొక్కుతున్న తెలంగాణ నయాగర బొగత. బొజ్జా సంజీవరెడ్డి మృతి పట్ల మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి సంతాపం. ఇవి ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్. మన బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.